ఓం శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవాయ నమః.
Welcome to Mission R K Sandeepani Gurukul.
ఒకే ఒక శ్లోకం మీద ఆధారపడింది అన్నది గుర్తుంచుకోండి మీరు. భగవద్గీత నాలుగో అధ్యాయంలో ఆరవ శ్లోకము సంఖ్యాయోగము. సాంఖ్య యోగము చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది ఆధ్యాత్మిక జగత్తులో. నాలుగో అధ్యాయము నాలుగు అనేటటువంటి సంఖ్య, ఆరవ శ్లోకము ఆరు అనేటటువంటి సంఖ్య మెల్లిమెల్లిగా మీకు అవగాహనలోకి వస్తుంది దాని ప్రాముఖ్యత ఏంటో. కానీ ఆ శ్లోకం ఏంటి అంటే కలిసి నీట్గా నాతో పాటు చదవండి. అజోపి సన్నవ్యయాత్మా భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామి ఆత్మమాయయా. ఈ మొత్తము ఈ యోగ విద్య యొక్క లక్ష్యం ఏంటి అంటే ఈ సంపూర్ణ సృష్టి మీ చుట్టూరా తిరగటం మొదలెడుతుంది. అక్షరాల ఏ విధమైనటువంటి అతిశయోక్తి లేకుండా లిటరల్ గా ఈ సృష్టి అంతా కూడా మీ చుట్టూరా తిరగటం మొదలెడుతుంది. శ్రీకృష్ణుడి చుట్టూ ఎలాగైతే అప్పుడు ప్రకృతి తిరిగిందో మీ చుట్టూ కూడా ప్రకృతి తిరగటం మొదలెడుతుంది. ఎలా తిరుగుతుంది, దానికి కావలసినటువంటి సూత్రాలు ఏమిటి అనేది నాలుగు మాటలలో చెప్పాడు. దాన్ని నోట్ చేసుకోండి. మొట్టమొదటిది స్పిరిచువల్ సైకాలజీ, ఆధ్యాత్మిక మనోవిజ్ఞానము. మొట్టమొదట మీరు నేర్చుకోవాల్సింది అది స్పిరిచువల్ సైకాలజీ, ఆధ్యాత్మిక మనోవిజ్ఞానము. మనోవిజ్ఞానము సైకాలజీ ఇప్పుడు ప్రకృ ప్రపంచంలో చాలా ఇంపార్టెంట్ పార్ట్ వహిస్తుంది. మానవ మనోవిజ్ఞానం ఇప్పుడు మనం నేర్చుకుంటున్నది, పుస్తకాల్లో నేర్చుకుంటున్నది ఏంటి అంటే మానవ మనోవిజ్ఞానం. మనం ఇక్కడ ఏం నేర్చుకుంటున్నాం? ఆధ్యాత్మిక మనోవిజ్ఞానము, వాటి నియమాలు. అంచేత ఈ పుస్తకం పూర్తయ్యే లోపల మీరు ఏమేం నేర్చుకోబోతున్నాయో జ్వాలాకుల మహర్షి చెప్తున్నాడు. మొట్టమొదట మీరు నేర్చుకునేది ఆధ్యాత్మిక మనోవిజ్ఞానము. ఈ ఆధ్యాత్మిక మనోవిజ్ఞానానికి ఇప్పుడున్నటువంటి మనోవిజ్ఞానానికి తేడా కూడా మీకు చాలా స్పష్టంగా తెలియాలి. ఇమోషనల్ సైకాలజీ, ఇప్పుడున్నటువంటి దాంట్లో ఇమోషనల్ సైకాలజీ అని ఒకటి ఉంది. ఇమోషన్స్ అంటే మీకు తెలుసు కదా, భావాలు, భావావేగం వల్ల వచ్చేటటువంటి సైకాలజీలు. ఇప్పుడు ఉండేటటువంటి నూటికి అరవై శాతం రోగాలు ఈ భావాలలో ఉన్నటువంటి వికృతుల వల్లే వస్తున్నాయి. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఓల్డేజ్ రోగాలన్నీ కూడా డయాబెటీస్, బీపీ, మోకాళ్ళ నొప్పులు, చేతులు కొంకరపోవటం, పట్టు దొరక్కపోవటం, అల్సర్స్, ఇవన్నీ కూడా భావనాత్మకమైనటువంటి తప్పుడు తనాల వల్ల, ఇమోషనల్ డిస్టర్బెన్సెస్. వాటిని సెట్ చేసుకోవటం చాలా సులభం. ముందు అవి నేర్చుకుంటాం మనం. దాని తర్వాత ఏంటి, మెంటల్ సైకాలజీ.
మానసిక మనోవిజ్ఞానం. మనోవిజ్ఞానం అంటే మనస్సుకు సంబంధించిందనే కదా. కానీ ఇమోషనల్ సైకాలజీ, భావనాత్మక మనోవిజ్ఞానానికి మానసిక మనోవిజ్ఞానానికి మీకు తేడా తెలియాలి. మనస్సు వేరు, భావాలు వేరు. ఓ సర్జను ఆపరేషన్ చేస్తున్నాడు, కోసి పారేస్తున్నాడు, చాలా గొప్ప సర్జను, అందులో ఎవరికీ డౌట్ లేదు, కొన్ని వేల ఆపరేషన్స్ చేశాడు. కానీ వాడు ఎప్పుడు వాడి కొడుక్కి కానీ కూతురికి కానీ ఆపరేషన్ చేయడు. అది తెలుసా మీకు? వాడికి ఆపరేషన్ చేయాలంటే ఎవడు చేయాలి? ఏంటి తేడా? ఇమోషనల్ సైకాలజీ అడ్డు తగులుతుంది. మెంటల్ సైకాలజీ, నేను చాలా మంచి డాక్టర్ని, నేను కోయగలను, ఈ ఇమోషన్ అడ్డు తగలనంత వరకు వాడి విద్య పనిచేస్తూనే ఉంది. కానీ ఇమోషన్స్ అర్థమవుతుంది కదా అందరికీ. భావాలు ఎప్పుడవుతాయి? నా కొడుకు, నా వాడు, చాలా జాగ్రత్తగా చేయాలి. నేను చాలాసార్లు నా అనుభవంలోకి వస్తుంది, చాలా జాగ్రత్తగా వంట చేయాలనుకున్నప్పుడే వంట తగలడుతుంది. అందరి అనుభవంలో కూడా వచ్చి ఉంటుంది. చాలా జాగ్రత్తగా చేయాలి, చాలా గొప్ప గొప్ప వాళ్ళందరూ వస్తున్నారు, కాస్త వాళ్ళకి చాలా కమ్మగా వండి పెడదాం. మీరు ముందు ఈ సామాజికమైనటువంటి మనోవిజ్ఞానం నుంచి బయటపడాలి. మీరు ఇప్పుడు చెప్తున్నది ఆ విషయమే. ఇదంతా ఇమోషనల్ సైకాలజీ. వినాల్సినటువంటి విద్య, నేర్చుకోవాల్సినటువంటి భావాన్ని మీరు నేర్చుకోండి. మీరు ఎలా కూర్చొని వింటే ఏమింది నాకు? వింటున్నారా లేదా జాగ్రత్తగా అన్నది ఇంపార్టెంట్. అంచేత మానసిక మనోవిజ్ఞానము, భావనాత్మక మనోవిజ్ఞానము అర్థమయ్యాయి కదా మీకు. మనం ఆ రెండింటికే వశగతులమై ఉన్నాం. మనం ఇక్కడ స్పిరిచువల్ సైకాలజీ, ఆధ్యాత్మిక మనోవిజ్ఞానం మనం నేర్చుకోబోతున్నాం. అంటే ఏంటి? ఇటు ఇమోషనల్ సైకాలజీ మనకు తెలుస్తుంది, అటు మానసిక మనోవిజ్ఞానము తెలుస్తుంది. ఇవి రెండూ కాకుండా మూడోది కూడా మనం నేర్చుకోబోతున్నాం. అంచేత ఈ క్లాసుల యొక్క ప్రాముఖ్యత మీరు అర్థం చేసుకోండి. ముఖ్యంగా ఈ స్కార్ఫ్స్ ఉన్నవాళ్ళు మీరు దీన్ని జాగ్రత్తగా మనం ఏం నేర్చుకోబోతున్నాం అన్నది చాలా జాగ్రత్తగా హైలైట్ చేసుకుని నోట్స్ రాసుకోవాలి. రాసుకున్నాక కంపేర్ చేసుకోండి. మళ్ళా మీరు అందరూ కలిసి రాసుకోమన్నారు కదా మాస్టర్, ఒకళ్ళు చెప్పేస్తే మేము రాసేసుకుంటాం. ఎవరికి వాళ్ళు రాసుకోండి, రాసుకున్న తర్వాత కంపేర్ చేసుకోండి. లేదు టేప్ వింటూ రాసుకోండి, లేదు చాలాసార్లు టేప్ వినండి. ముందు రాసేసుకోండి, ఇవాళ రాసేసుకున్న తర్వాత టేప్ వింటూ కరెక్ట్ చేసుకోండి. అంచేత ఏం నేర్చుకోబోతున్నాం మనం? ఆధ్యాత్మిక మనోవిజ్ఞానం నేర్చుకుంటున్నాం. కానీ ఆధ్యాత్మిక మనోవిజ్ఞానం నేర్చుకునే ముందు ఈ రెండు మనోవిజ్ఞానాలు మనకి తెలియాలి. ఇమోషనల్ సైకాలజీ, మెంటల్ సైకాలజీ, భావనాత్మకమైనటువంటి మనోవిజ్ఞానము, మానసికమైనటువంటి మనోవిజ్ఞానము. దీనికి నేను చాలా ఉదాహరణలు మీకు చెప్తూ ఉంటాను. అత్త ఒకింటి కోడలే, అందులో ఇమోషనల్ సైకాలజీ. ఇమోషన్ ఏంటి? కోడలు నేను అత్తనైనప్పుడు అలా చేయను అనుకుంటుంది.
ప్రతి కోడలు అత్తయ్యాక అలాగే చేస్తుంది. అలా జరగని సంఘటన ఏదైనా ఒకటి చూపించగలరా? జరగదు. అది ఎక్స్ట్రాడినరీ. ఆరు వేళ్ళు ఉన్నటువంటి వ్యక్తి ఉన్నాడు అంటారు, ఉండొచ్చు, కానీ అది రేర్. రేర్ ఎగ్జాంపుల్స్ చెప్పకండి మీరు. ఇంచేత అలా జరుగుతోంది అందరూ మీకు ఇమోషనల్ సైకాలజీలో తెలుస్తుంది. ముందు అవి నేర్చుకుంటారు, రిలేషన్షిప్స్. ఆధ్యాత్మిక జగత్తులో చాలా ముఖ్యమైనటువంటి పదం ఏంటంటే సంబంధము, రిలేషన్షిప్స్. సమస్త సృష్టితో సంబంధం ఎలా ఏర్పడుకోవాలో చెప్పేది ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత యొక్క నిర్వచనం మీరు గుర్తుంచుకోండి. ఆధ్యాత్మిక వ్యక్తి సమస్త సృష్టితో సంబంధం పెట్టుకుంటాడు. అందువల్లనే గుర్రానికి కొడితే సాయికి దెబ్బ తగులుతుంది, దోమలు కుక్కలు అన్నం తింటే సాయికి కడుపు నిండుతుంది. సాయి అంటే షిర్డీ సాయి అనే కాదు, ఏ గురువుకైనా కడుపు నిండుతుంది. ఈయన దాన్ని ప్రకటంగా చూపించగలిగాడు, మిగతా వాళ్ళు దానికంత ప్రాముఖ్యత ఇవ్వలేదు. ఇమోషన్స్, ఆకలి, దాహము, ఇవంతా కూడా ఇమోషన్స్. ఆ సైకాలజీ మీకు అర్థమవుతుంది. మెంటల్ సైకాలజీ, సంబంధం లేకుండా అర్థం చేసుకోగలగటం. ఇందాక ఉదాహరణ డాక్టర్ ఇచ్చాను కదా, ఆపరేషన్స్ చేయగలడు వాడు, ఆ మానసిక స్థితి ఉంది వాడికి, కానీ వాళ్ళ తాలూకు వాళ్ళకి చేయాలంటే వాడు చేయలేడు. ఆ మెంటల్ సైకాలజీ రామకృష్ణ పరమహంస ఒకసారి చెప్పాడు, ప్రపంచంలో అన్ని ప్రాణుల భాష నాకు వచ్చింది. ఒక మాట చెప్పి వదిలేశాడు. ఒకసారి వచ్చింది పోదు కదా. గురువులందరికీ అన్ని భాషలు వస్తాయి. మానసికమైనటువంటి సైకాలజీ, మానసిక సైకాలజీ తెలిస్తే ఎదుటివాడి మనస్సులో ఏముందో మీకు అర్థమైపోతుంది. దీనికి స్పిరిచువలిజం వరకు కూడా వెళ్ళక్కర్లే. అంచేత భావనాత్మకమైనటువంటి మనోవిజ్ఞానము అంటే రిలేషన్షిప్, సంబంధ బాంధవ్యాలు. ఇంకోటి ఏం చెప్పాను, మానసికమైనటువంటి మనోవిజ్ఞానము అంటే ఎదుట వాళ్ళ మనస్సులో, ఏ ఎదుట వాళ్ళ మనస్సులో, ఖనిజ జగత్తులో, వృక్ష జగత్తులో, జంతు జగత్తులో మొదట అర్థమవుతుంది. తర్వాత దేవతల యొక్క లోకంలో ఏం జరుగుతుందో కూడా మీకు అర్థం అవటం మొదలెడుతుంది. కానీ ఇంతవరకు ఆధ్యాత్మిక మనోవిజ్ఞానమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు, స్పిరిచువల్ సైకాలజీ అంటే అది. కాలాతీతమైనటువంటి స్థితిలో మీకు మనస్సు ఎలా ప్రవర్తిస్తుంది అనేది అర్థమవుతుంది. దీనికి భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, దాన్ని గుర్తుంచుకోండి. యానిషా సర్వభూతేషు తస్యాం జాగ్రత్తి సంయమి యస్యాం జాగ్రత్తి భూతాని సానిషా పశ్యతో మునే. రాత్రి మీరు నిద్రపోయినప్పుడు, ఏ విధమైనటువంటి అనుభూతి లేనప్పుడు, మనస్సు కూడా లయమైపోయినప్పుడు ఉండేటటువంటి సైకాలజీ స్పిరిచువల్ సైకాలజీ. అది నేర్చుకుంటారు మీరు. రెండు, జీవాత్మకి పిండాండానికి బ్రహ్మాండానికి ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు, ఇది కూడా మీరు నేర్చుకుంటారు ఈ క్లాసెస్. పిండాండము అంటే ఏంటి? ఈ మానవ శరీరము.
బ్రహ్మాండము అంటే ఈ మానవ శరీరము కాకుండా ఉన్నదంతా బ్రహ్మాండమే. బ్రహ్మాండానికి లిమిట్ ఏం లేదు. నువ్వు ఉన్నావు, నువ్వు కాకుండా ఉన్నది బ్రహ్మాండము. ఈ రెండిటికి మధ్య ఉన్నటువంటి సమన్వయము చేసేటటువంటి జీవాత్మ ఒకటి మనలో ఉన్నది. దాన్ని ఇంగ్లీష్లో సోల్ అంటాం, ఎస్ఓయుఎల్ సోల్. ఆత్మని స్పిరిట్ అంటాం, జీవాత్మని సోల్ అంటాం. ఆ డెఫినేషన్స్ అర్థం చేసుకోండి. ఇంచేత ఈ స్పిరిట్ సోలు చాలా చోట్ల ఒకేలాగా వాడేశారు ఇంగ్లీష్లో. స్పిరిట్ అన్నా సోల్ అన్నా ఒకటి కాదు. స్పిరిట్ అంటే ఆత్మ, సోల్ అంటే జీవాత్మ. తేడా అర్థమవుతుంది కదా. ఆత్మ అన్నది సర్వవ్యాపి, అందరిలోనూ ఉన్నటువంటి చేతనత్వం. జీవాత్మ అనేది నీ వ్యక్తిగతమైనటువంటి చేతనత్వం. నీవు వేరు, మిగతా సృష్టి అంతా వేరు. కానీ నీకు సృష్టికి తేడా ఎక్కడొచ్చిందో తెలుసా? ఈ చర్మము. ఈ చర్మమే. ఈ చర్మానికి బయట ఉన్నదంతా బ్రహ్మాండం. ఈ చర్మము ప్లస్ చర్మం కిందనున్నదంతా నీవు. ఈ రెండిటిని కలిపి ఉంచేది జీవాత్మ, సోల్. ఆ విజ్ఞానం మనం తెలుసుకుంటాం. బ్రహ్మాండం యొక్క నియమాలు తెలుసుకుంటాం, పిండాండం యొక్క నియమాలు తెలుసుకుంటాం. ఈ రెండు కలిసి ఎందుకున్నాయి, ఏ పరిస్థితుల వల్ల ఉన్నాయి అన్నది మనం తెలుసుకుంటాం. ఇదంతా కూడా శ్రీ సూక్తం యొక్క ఆ పదిహేను సూత్రాల్లోనూ వస్తుంది ఫార్ములాస్. మొత్తం ఎలక్ట్రానిక్స్. ఈనాడు ఎలక్ట్రానిక్సే కదా డామినెంట్. కంప్యూటర్ దగ్గర నుంచి మనం చూస్తున్నటువంటి అన్ని మ్యాజిక్లు కూడా ఎలక్ట్రానిక్స్ మ్యాగ్నెట్లే మ్యాజిక్లే. కానీ ఇదంతా కూడా ఒకే ఒక ఫార్ములా మీద ఆధారపడి ఉన్నాయి, ఓమ్స్ లా. ఓమ్స్ లా మీద ఇదంతా ఆధార ఒకే ఒక నియమం. ఇక్కడ పదహారు నియమాలు ఉన్నాయి, పదహారు కాదు పదిహేను నియమాలు ఉన్నాయి. ఒక నియమంతోనే ఎంత అద్భుతమైనటువంటి మ్యాజిక్లు జరుగుతున్నాయో మీరు చూడండి. మరి పదిహేను నియమాలు ఉంటే ఎన్ని మ్యాజిక్లు జరుగుతున్నాయో ఊహించండి. అంతేత పదిహేనైనా అనకండి, చాలా ఎక్కువ. ఒక్క ఓమ్స్ లాతో ఇంత పెద్ద ఎలక్ట్రానిక్స్ డెవలప్ అయింది, పూర్తి కావటం లేదు. అందులో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అని, కంప్యూటర్ టెక్నాలజీ అని, ఎలక్ట్రానిక్స్ అని, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అని, రకరకాల ఎంఎస్సీ ఎలక్ట్రానిక్స్ అని ఎన్నున్నాయో కోర్సులు. కానీ ఇదంతా దేని మీద ఆధారపడి ఉన్నాయంటే ఒక ఓమ్స్ లా మీద ఆధారపడి ఉన్నాయి. ఆ విద్య నేర్చుకోబోతున్నాం మనం. ఏ విద్య నేర్చుకోబోతున్నాం? పిండాండ బ్రహ్మాండ సమన్వయం. కానీ సమన్వయం దేని వల్ల జరుగుతోంది? జీవాత్మ ఉన్నంత వరకే. జీవాత్మ లేకపోతే ఈ సమన్వయం కూడా లేదు. పిండాండము వేరుగా తెలియదు మీకు, బ్రహ్మాండము వేరుగా తెలియదు. ఆ విద్యను నేర్చుకుంటాం మనం. మూడోది, ఈ పిండాండంలో ఉన్నటువంటి అనేక పొరల గురించి మనం చదువుకుంటాం. దాన్నే ఆధ్యాత్మికతలో అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము. ఇవి కాక ఇంకా రెండు కోశాలు ఉన్నాయి. వీటి గురించి మనం చదువుకుంటాం. వీటి యొక్క నియమాల గురించి చదువుకుంటాం. అంటే దేని యొక్క నియమాలు ఇవంతా కూడా పిండాండం యొక్క నియమాలు. అంటే ఈ చర్మం కిందన ఏముంది, లేకపోతే ఈ చర్మం పైన ఈ చర్మంతో కలిసి ఉన్నటువంటి ఏ ఏ లక్షణాలు ఉన్నాయి, వీటిని నేర్చుకుంటాం మనం.
దీని తర్వాత చిత్ర విచిత్రమైనటువంటి శక్తులు, సూపర్ నార్మల్ పవర్స్, విభూతి తీసేయటం, విగ్రహాలు అక్కడి నుంచి ఇక్కడ రప్పించటం, ఇవన్నీ కూడా మీరు నేర్చుకుంటారు ఈ పుస్తకంలో. కానీ ఇది నేర్చుకోవటానికి ఏ వారం చెప్పింది ఆ వారం దయచేసి అక్షరాలా పాటించటం నేర్చుకోండి. డిలే మీరు చేసుకుంటున్నారు, నేను చేయటం లేదు. నేను ఎప్పటి నుంచో ఇది చెప్పాలని కోరిక, ఇప్పుడు కూడా చాలా బలవంతంగా మొదలెట్టాను అన్నది మీరు గుర్తుంచుకోండి. ఇది మిమ్మల్ని ఏదో అనాలని నేనేదో చేసేయాలని కాదు, మనము ఆ స్థాయికి ఎదగలేకపోయాం. గురువులు మిమ్మల్ని ఏ స్థాయిలో కోరుకుంటున్నారో అంత తొందరగా ఎదగలేకపోతున్నాం. కానీ గురువుల యొక్క అనుగ్రహం ఏంటంటే మీరు ఎదిగినా ఎదగకపోయినా వాళ్ళు చెప్పేస్తున్నారు. వాళ్ళు ఎందుకు చెప్పేస్తున్నారు? ఈ టైం అప్పుడు ఈ విద్య బహిర్గతం కాకపోతే మళ్ళీ ఇరవై నాలుగు కోట్ల సంవత్సరాల వరకు ఈ విద్య బయటికి రాదు. రాకపోతే ఏంటిట? నూనె, ఎండు మిరపకాయ, చింతపండు లేకపోతే మేము జీవించలేని అనే వాళ్ళు ఈ ప్రశ్న గ్యారంటీగా వేస్తారు. వాళ్ళ కర్మ వాళ్ళది, దాన్ని నేనేం చేయలేను. కానీ ఇద్దరైనా ముగ్గురైనా అలాంటి వాళ్ళు ఉంటారు. ఆహార నియమాలు పాటించగలిగేవారు, ఆసనాలను కలిసి వేసేవాళ్ళు, ప్రాణాయామము కలిసి చేసేవాళ్ళు. ఆసనాలు ప్రాణాయామాలు సమన్వయం అనేటటువంటి ఒక బుక్కు ఒకటి ఉంది అన్నైనా మీకు తెలుసా? చదివారా మీలో ఎవరైనా? చిన్న పుస్తకం, ట్వంటీ పేజెస్, చదవండి. అది చదివి దాన్ని ఆచరణలో పెట్టడానికి ట్రై చేయండి. మీరు ఎంత తొందరగా మీరు ఆచరణలో పెడితే అంత తొందరగా ఈ సూపర్ నార్మల్ పవర్స్ డెవలప్ అవుతాయి. అతీంద్రియ శక్తులు అనే దేని పేరు. ఏం చెప్పాడు ఆయన? Elucidate the problem of super normal powers and give the rules for their safe and useful development. ఈ అతీంద్రియ శక్తులు అందరికీ కావాలనిపిస్తుంది, కానీ అతీంద్రియ శక్తులు వచ్చాక వచ్చేటటువంటి ప్రాబ్లం మీకు అర్థం కావటం లే. ఇచ్చేయండి మాస్టర్ అంటారు. సత్యసాయిబాబా దగ్గర కూర్చుంటారు కదా, కూర్చున్నటువంటి ఒక వ్యక్తికి మనసులో కోరిక వచ్చింది, ఈ క్షణంలో బాబా మనసులో ఏం జరుగుతుందో తెలిస్తే బాగుండు అని. పక్క నుంచి వెళ్తున్నాడు బాబా, ఒకసారి తల మీద అలా చేపెట్టాడు, పిచ్చెక్కింది వాడికి. అటువైపు నుంచి ఒకడు బాబా అని అరుస్తున్నాడు, అటువైపు నుంచి ఇంకోడు బాబా అని అరుస్తాడు, ఇంకోడు బాబా అని తిడుతున్నాడు, ఇంకోడు బాబా అని నమ్మనంటున్నాడు. ప్రపంచంలో ఏమి జరుగుతుందో అంతా ఒక్కసారి అతని బ్రెయిన్లోకి దిగటం మొదలెట్టింది. పిచ్చెక్కింది. సరే పక్కనే ఉన్నాడు కదా ఆయన, తీసి ఇప్పుడు అర్థమైందా అన్నాడు. కోరిక అయితే మీకుంది, కానీ దాన్ని నిభాయించుకునేటటువంటి శక్తి తెచ్చుకోవాలి కదా మీరు. ఆ శక్తి కేవలము యమ నియమాలు వల్ల మాత్రమే మీకు వస్తుంది. సామూహికంగా జీవిస్తేనే వస్తుంది. కలౌ సంఘే శక్తి. కానీ ఈ నియమాన్ని బయట వాళ్ళు పట్టుకుంటారు. తమాషా అదే, ఆధ్యాత్మిక వ్యక్తులు పట్టుకోరు, వాళ్ళు వేరైపోతున్నారు. బయట వాళ్ళు పట్టుకుంటారు, కావలసినవి సాధించుకుంటారు. జరుగుతుంది అదే కదా. కానీ బయట వాళ్ళు కావలసినటువంటి వ్యక్తిగతమైనటువంటి భౌతిక సుఖాపేక్ష లేకుండా ఈ యమ నియమాలు, ఆసన ప్రాణాయామాలు మీరు సామూహికంగా చేసుకోగలిగితే ఐదారు నెలలలో అసలు ఈ అతీంద్రియ శక్తులు మనము కూడా పొందవచ్చు అనేటటువంటి అనుభవం మీకు గ్యారంటీగా లభిస్తుంది అన్నది నా అనుభవం. సంవత్సరాలు సంవత్సరాలు అక్కర్లే, ఐదారు నెలలు చాలు. ఏంటి? మొలకెత్తటానికి మొలకెత్తటానికి. తర్వాత మీరు దాన్ని ఏం చేసుకుంటారు అన్నది మీ ఇష్టం. అది ఎందుకంటే గురువుల యొక్క కోరిక ఏంటి అంటే అతీంద్రియ శక్తులు అనేవి అంత అసంభవాలు కాదు. దానిని నియమ ప్రకారం ఎవరైనా చేసుకుంటే ఐదారు నెలలలో ఆ శక్తుల వైపు మీరు వెళ్ళవచ్చు అని చూపించటమే. దాని తర్వాత మాత్రం వాళ్ళు ఒప్పుకోరు. దాని తర్వాత మీరు పడవలసినటువంటి కష్టాలు పడాల్సిందే. ఈ నాలుగు రహస్యాలు, ఈ నాలుగు విద్యలు ఈ పుస్తకం పూర్తయ్యే లోపల మీరు నేర్చుకుంటారు. మొట్టమొదటిది ఏంటి? ఆధ్యాత్మిక మనోవిజ్ఞానం. రెండోది పిండాండము బ్రహ్మాండముకు మధ్య ఉన్నటువంటి జీవాత్మ యొక్క రోల్. ఈ జీవాత్మ యొక్క లక్షణాలు ఏంటి, అసలు ఈ జీవాత్మ ఏం చేస్తుంది? దీన్నే భగవద్గీత పదమూడో అధ్యాయంలో చెప్పాడు, క్షేత్రము క్షేత్రజ్ఞము అనేటటువంటి పేరుతో. మూడోది ఏడు కోశాల గురించి. ఇంకా మనం లోతుగా వెళ్తే నలభై తొమ్మిది కోశాలు వస్తాయి. హనుమాన్ చాలీసాలో వీటి గురించే చెప్పబడింది. ఇవంతా హనుమాన్ చాలీసా అందుకంత పవర్ఫుల్. కానీ తమాషా ఏంటంటే రిపిటిషన్, తెలియకుండా పారాయణ చేసిన ఫలితాలు ఇస్తాయి. ఇది ఈ విద్య యొక్క గొప్పతనం. మీకు తెలియకపోక్కర్లే, తెలియాల్సిన పనిలే, మీరు వింటే చాలు. కానీ తెలిసి ఆచరిస్తే తొందరగా ఫలితాలు వస్తాయి. నాలుగోది అతీంద్రియ శక్తుల యొక్క జాగరణ ఏ విధమైనటువంటి ప్రమాదము లేకుండా. అతీంద్రియ శక్తుల యొక్క జాగరణ ఏ విధమైనటువంటి ప్రమాదము లేకుండా జరగాలంటే యమ నియమాలు, ఆసన ప్రాణాయామాలు తప్పవు. అది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీక్ మీ యొక్క అందివటాన్ని బట్టి క్లాస్ ప్రోగ్రెస్ అవుతుంది. క్లాస్ ఆగదు, కానీ క్లాస్ యొక్క డైరెక్షన్ మారుతుంది. ఇందులో నాలుగు చెప్పగలనా నేను? కొన్ని అలా అలా ముట్టేసుకుని వదిలేసి వెళ్లాల్సి వస్తుందా అన్నది మీ సాధన మీద ఆధారపడి ఉంటుంది. మీరు కరెక్ట్ గా సవ్యంగా చెప్పింది చేసినట్టు చేస్తూ సామూహిక జీవితము జీవించగలిగితే ఈ నాలుగు ఆరు నెలల్లో వచ్చేస్తాయి మీకు. ఇవాళ డేట్ నుంచి బాధ్యతలు గ్యారంటీగా పెరుగుతాయి. ఇది వింటున్న వాళ్ళకి పెరిగిన బాధ్యతలతో పాటు దీన్ని ఎలా సమన్వయం చేసుకుంటారు అనేటటువంటి బాధ్యత మాత్రము గురువుల బాధ్యత కాదు. కళ్ళు మూసుకోండి, ఏ స్థితిలో అయినా కూర్చోండి, సైలెంట్ గా మననం చేసుకోండి. ఏం చెప్పాను నేను? ఆ మననం చేసుకునేటటువంటి విద్యే ధ్యానము. ఏం చెప్పానో నేను పైకి చెప్తూ ఉంటాను. ఇలాగే మీరు కూడా ధ్యానం చేసుకోవటం నేర్చుకోండి. జ్వాలాకులు మహర్షి కృష్ణుడి యొక్క స్నేహితుడు చెప్పినటువంటి treatise on white white magic చదువుకుంటున్నాం మనం. అజోపి సన్ నవ్యయాత్మ భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సనను. ఆ విద్యను నేర్చుకోబోటానికి మూడు ఆధారభూతమైనటువంటి నియమాలు నేను నేర్చుకున్నాను. చెప్పాడు అన్నది ముఖ్యం కాదు, చెప్పినది సవ్యముగా ఉన్నదా, శాస్త్రీయముగా ఉన్నదా, మహాత్ములు చెప్పిన దానికి అనుకూలముగా ఉన్నదా లేదా. అనుకూలముగా ఉంటే, వింటానికి అది లాజికల్ గా ఉంటే ఆచరిస్తాను, ఎవడో చెప్పాడని మాత్రం నేను ఆచరించను అనే నిర్ణయానికి రండి మీరు. ఫలానా గురువు చెప్పాడు కనుక ఇది కరెక్ట్ అనేటటువంటి భ్రమ నుంచి బయటపడండి మీరు. ఫలానా వ్యక్తి ఆర్గ్యూ చేశాడు కనుక, వాడికి నోటి మాట చాలా గట్టిగా ఉంది కనుక లొంగిపోకండి. టెస్ట్ ఎలా చేసుకుంటాం మనం? ఇది సత్యం అవునా కాదా? మహనీయులందరూ ఇదే మార్గాన్ని చెప్పారా? మన పురాణాలలో, వేదాలలో, ఉపనిషత్తుల్లో ఇది చెప్పబడి ఉందా లేదా? అదే సత్యము. వ్యక్తిత్వానికి ప్రాముఖ్యత ఇవ్వను. రెండోది ఏం చెప్తున్నాను? బాధ్యత పెరుగుతుంది. బాధ్యత పెరిగినప్పుడు ఆ పెరిగిన బాధ్యతను కూడా సమన్వయం చేసుకోగలగాలి. ఎనిమిదో క్లాస్ నుంచి తొమ్మిదో క్లాస్కి వెళ్తే సిలబస్ పెరుగుతుంది, ఇంటర్మీడియట్కి వెళ్తే ఇంకా సిలబస్ పెరుగుతుంది, బీఎస్సీకి వెళ్తే ఇంకా సిలబస్ పెరుగుతుంది. జ్ఞానం కావాలి అనుకున్నటువంటి నేను పెరిగినటువంటి బాధ్యతలను నేను విస్మరించను. ఎందుకు? బాధ్యతలు ఎప్పుడు పెరిగినా సంబంధాలు పెరుగుతాయి, రిలేషన్షిప్స్ పెరుగుతాయి. రిలేషన్షిప్స్ పెరుగుతాయి అంటే మీకు తెలిసినా తెలియకపోయినా ఆధ్యాత్మిక మనోవిజ్ఞానం వైపు మీరు వెళుతున్నారు. మూడో పాయింట్ ఏం చెప్పాను నేను? శ్రద్ధ, సబూరి. ఈ నియమాలు చాలా కరెక్ట్ కనుక ప్రకృతిలో సృష్టి ఆది నుంచి కోట్ల కోట్ల సంవత్సరాల నుంచి ఇదే నియమాలు మానవుడికి చెప్పబడ్డాయి. ఎప్పుడైనా సరే మానవుడు ఏ జన్మలో అయినా సరే ఈ దారికి రావాల్సిందే. అంత అద్భుతమైనటువంటి దారి నాకు లభించాక ఈ దారమ్మట పడకుండా నేను ఇంకో దారమ్మట వెళ్ళను అనేటటువంటి నిర్ణయానికి వస్తున్నాను. దాని కొరకు ఎన్ని కష్టాలు పడ్డా ఓర్పు వహిస్తాను. శ్రద్ధ, సబూరి అలవాటు చేసుకుంటూ ఆధ్యాత్మికమైనటువంటి మనోవిజ్ఞానాన్ని, పిండాండ బ్రహ్మాండానికి మధ్య ఉన్నటువంటి జీవాత్మ రహస్యాన్ని, మన పిండాండంలో ఉన్నటువంటి ఏడు కోశాల యొక్క వైజ్ఞానిక వివేచన, వీటిలో నిద్రాణమై ఉన్నటువంటి జాగృతమై ఉన్నటువంటి అతీంద్రియ శక్తుల యొక్క జాగరణ క్షేమముగా ఏ విధమైనటువంటి హాని జరగకుండా ఎలా డెవలప్ చేసుకోవాలో చెప్పేటటువంటి శ్రీ సూక్త విద్యను నేను నేర్చుకోబోతున్నాను. స్వస్తి. ఇది ధ్యాన విధానం. ఇది మీ అంతట మీరు క్లాస్ అయిపోయిన తర్వాత చేసుకోవటం నేర్చుకోండి.
రామచరణం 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 మాకు శరణం, మాకు చాలును మౌని మస్తక భూషణం. శ్రీరామచరణం మాకు చాలును మౌని మస్తక భూషణం. శ్రీరామచరణం రామచరణం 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 మాకు శరణం రామచరణం.